అందుకే కదా ఈ సమావేశం పెట్టినాం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఇడిపోవాలి అనేటోళ్ళు, కలిసి ఉండాలి అనేటోళ్ళు ఎవ్వడి కాళ్ళు ఉద్యమాలు సిన్సియర్గా చేస్తాండ్రు. పబ్లిక్ లో లైమ్ లైట్ లో ఉన్నారు. మన గురించి యాద్ చేసేటోళ్ళు లేరు. మరి మనం కూడా బతకాలి కదా. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలి? అందరినీ సపోర్టింగ్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేయాలి. ఆనికి ఈయనకి మధ్యన మనం బత్తి పెట్టాలి. అప్పుడు రాజకీయ సంక్షోభం వస్తుంది. గా గొడవ వల్ల సర్కారు బదనాం అవుతుంది, ఫిర్ ఎలక్షన్లు వస్తాయి. గా ఎలక్షన్లా ఎవ్వని తాన సత్తా ఉంటే ఆడు సీఎం అవుతాడు. ఏమంటారు? మరి ఇంకేంది, పోరి ఎవరి నియోజకవర్గం కాలు పోయి ఆడ బత్తి పెట్టుడు సురువు చేయండి.
అంతా బాగానే ఉంది కానీ పార్టీ నుంచి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి.
ప్రాబ్లము పార్టీ నుంచి పీకని గప్పలేక నేనేమన్నా పిచ్చి మొక్కనా? మర్రి చెట్టుని గసలాంది మైనారిటీ గవర్నమెంట్ మీదికెళ్ళి నలభై మంది ఎమ్మెల్యేలు మందిక్కే ఉంటారు. మన్నెట్ట టచింగ్ చేస్తాడు?
ఉమ్, ఉమ్.
పని అయిపోయినాక పైసలు తగ్గిస్తానంటావు, ఏం మజాకున్నదా? రేపు ఈ పాటికల్లా మొత్తం పైసలు రావాలా, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
విన్నావు కదా, గాడేం చేస్తాడో దానికే తెలవదంట. మరి ఇంకేం చేస్తాడు?
మీరేం చేసినా సరే ఇంతకంటే ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వలేనండి.
చంపేస్తాను కొడక.
ఏంట్రా ఈ లొల్లి?
అయ్యా అయ్యా, నేను కూకట్పల్లి సెంట్రల్ మాల్ బిల్డర్నయ్యా. సైట్ విషయంలో చిన్న ప్రాబ్లం వస్తే శంకర్ నారాయణ గారు వచ్చి సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయి బాగా నష్టాలు వచ్చాయి. అందుకని ఒక యాభై లక్షలు తగ్గించుకోమంటే సార్.
రీజనింగ్ ఉంది. ఈ స్టేట్లో రియల్ ఎస్టేట్ కంపెనీ డౌన్ అవడానికి కారణం మేమేనంటావు. మరి కాసేపప్పుడు తగ్గించాలి, తగ్గిద్దాం. మొన్న ఇట్లనే కాపరాయ రైలు అడిగితే తగ్గించిన. ఏం లాయరు
తగ్గించారు. కాకపోతే అదే నైట్ వాడు యాక్సిడెంట్లో పోయాడు.
సార్ సారీ సార్, ఒక గంటలో పైసలు మీ కాళ్ళ ముందు ఉంటాయి సార్.
మంచి షార్ప్ ఉన్నవరు, గా పని చేయపో. ఎమ్మెల్యే కావాలని ఊకే నన్ను సతాయించుడు కాదు, ముందు దందా చక్కగా చేయండి నేర్చుకో.
ఆ నాకు కూడా నీ లెక్క పదవి ఉంటే ఎవడన్నా మాటింటాడు.
చెప్పే తీరు చెప్తే ఎవడైనా వింటాడు. తమాకుండాలే మన లాయర్ సాబ్ లెక్క. పవరు పదవి ఒకటి ఇస్తే తీసుకునేటి కాదు బిడ్డ, మనం గుంజుకునేటి. బిడ్డ పూనకం వస్తే మందు గొంతులో పోసుకోవాలి గాని గోడ మీద కాదురా.
దుర్గా, నేను ఇప్పుడే దుర్గా చూశాను టీవీలో.
వాడు చచ్చిన్నేళ్ళైనా వాడంటే భయం మాత్రం చావలేదు.
నువ్వేంద్రా సీరియల్ మధ్యలో కరెంటు పైన ఆడదాని లెక్క ఫేస్ పెడితివి? రివైండ్ చేయి.
అన్నా ఇది టీవీ అన్నా.
అబ్బచ్చా, మాకు తెలియదు. ఏ ఛానల్ చూసినా అదే కహాని వస్తుంది. గట్ల నొక్కుతాబో ఏనో దిక్కు తగులుతుంది.
They came to our restaurant and tried to kill us with guns. Ram saved our life.
తన రెస్టారెంట్ లో పనిచేసే యువతిని కాపాడేందుకు రామ్ అనే తెలుగువాడు ఇద్దరు సైకో కిల్లర్స్ ని హతమార్చి బ్యాంకాక్ లో హీరో అయ్యాడు. తన స్థానంలో ఎవరున్నా అదే పని చేసేవారని వినయంగా చెప్తున్న రామ్.
మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు.
లాయర్ సాబ్, దుర్గా సంటోడు ఉండొచ్చు కానీ గాని లెక్క దమ్మున్నోడు ఎవడుంటాడువా? ఆయన నువ్వేంద్రా ఎప్పుడూ సచ్చినోడు గురించి ఇప్పుడు పంచాయతీ పెడితివి?
ఆడు నిజంగా చచ్చిండా? చచ్చిండని మనం అనుకుంటున్నామా? ఎప్పుడు నన్ను అంటావు కదా ఏది సక్క చేయరాదని. ఆ దుర్గగా నిన్ను మంచిగా సంఖ నాకిచ్చి బ్యాంకాక్ లో పోయి సెటిల్ అయి ఉంటాడు.
ఏయ్ ఇంకా చాలది. అయినా సచ్చినోడు బతుకుడేంది, బ్యాంకాక్ లో సెటిల్ అవుడేందిరా? ఇంక చాలబో, పని చూసుకోబో.
నువ్వు అట్లనే అనుకో. ఆ దుర్గగాడు మళ్ళీ వచ్చి నేను ఎత్తిన కన్ను పెట్టినప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు ముసుగేసుకొని పండుకో. నేనే బ్యాంకాక్ పోతా, ఆని సంగతి నేను చూసుకుంటా.
అరే బిడ్డ, నా మాటినరా, గట్లా ఆవేశపడకరా రే. ఏ పాగల్ గది గెప్పటి సందో నేను బ్యాంకాక్ పోతా బ్యాంకాక్ పోతా అని ఓ సతాయిస్తుంటివి. ఆడ పొట్టి పొరెలు మసాజ్ చేస్తారు కదా, దాని మీద ముచ్చటపడి ఉంటావు. ఇగో లాయర్ సాబు, నువ్వు నా తాన ఏండ్ల సంధి పనిచేసి తకాయించిపోయినావు. దాంతోని పోయి మంచిగా రంగులు పూసుకుని ఆ మసాజ్ ఎంజాయ్ చేయబో. లాయర్ సాబు, గాడు అస్సలే దేర్దమాగ్గాడు, దాన్ని పోయే దరిద్రాన్ని నెత్తికి పూసుకుంటాడు. నువ్వే గాని జర సంజాయించాలి.
నేను చూసుకుంటా.
బస్.
చెప్పరా.
బా పడుకున్నా ఉన్నావుగా బా, ఇంకా కస్టమర్స్ ఎవరు రాలేదు, ఎందుకంటావు?
డోర్కున్న క్లోజ్ బోర్డ్ తిప్పు, వాళ్ళే వస్తారు.
డోకోమో సాంగ్ పాంగ్
కపన్ కాప్.
బా, ఈ బుద్ధి లేని వర్కర్స్ మీద డిపెండ్ అవడం వేస్ట్ బా. బా మన బోర్డు మనమే తిప్పుకుందాం బావా, నువ్వు రెస్ట్ తీసుకో బావా. ఇదిగో ఓపెన్ బోర్డు పెట్టాను, కస్టమర్స్ వస్తారు, వాళ్ళు నేను ఫుల్ గా మ్యాన్ హ్యాండిల్ చేస్తాను.
ఏంటి
you take rest బావా, I take care of the rest.
రేయ్, చెప్పు.
కాఫీ మిషన్ ఒకటి దెబ్బేశాడు బావా, నకిలీ సార్ కంట కట్టాడు, ఇప్పుడు అది పనిచేయట్లేదు. ఏం చేద్దాం?
పక్కనున్న స్విచ్ ఆన్ చేయి, అదే పని చేస్తుంది.
స్విచ్ స్విచ్ ఆన్ చేశాను బా, కరెంట్ లేదనుకుంటాను బా. స్విచ్ ఆఫ్, స్విచ్ బా, నీ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే బెటర్ బా. ఇలా ఆన్ లో ఉంచితే అడ్డమైన వాళ్ళందరూ ఫోన్ చేస్తారు, నీ నిద్ర డిస్టర్బ్ అవుద్ది.
నువ్వు తప్ప నన్ను ఎవడో ఫోన్ చేసి దొబ్బట్లేదు. ఫోన్ బెటరా.
బాబా బా, ఇక్కడ కస్టమర్స్ తో ఫుల్ బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను, ఓకేనా? కపన్ కాప్ కపన్ కాప్.
ఈడొకటి తగిలాడు నాకు, buy one get one free లాగా నిద్రపోనివ్వకుండా చంపేస్తున్నాడు. ఏంట్రా
బా, ఇంకా స్విచ్ ఆన్ లోనే ఉంది.
చేస్తాను. తమరు మూడు సెకండ్లు గ్యాప్ ఇస్తే స్విచ్ ఆఫ్ చేసే టైం దొరుకుతుంది.
బా అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ రెండో సెల్ ఆన్ లోనే ఉందిగా, ఏమైనా డౌట్ ఉంటే నేను ఆ సెల్కి బా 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 ఇక్కడ కస్టమర్స్ తో ఫుల్ బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను బా. బాయ్ బా.
ఈడే. హలో,
బా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేసా బా?
ఫోన్ చేసేందుకు లిఫ్ట్ చేసావంటావంట్రా సుత్తినా బామ్మరిది.
అయ్యో బా, అప్పుడే నీకు నిద్ర లేవాల్సిన అవసరం వచ్చింది బా. నువ్వు రెస్ట్ తీసుకోమని నేను చెప్తున్నా ఉన్నాను కదా, సెల్ ఫోన్ కూడా ఆఫ్ చేయమన్నాను, కానీ నువ్వు పడుకోమని నాకు ఎందుకు డౌట్ వచ్చింది, అందుకే ల్యాండ్ లైన్ ఫోన్ చేశాను, నువ్వు ఎత్తావు. ఎందుకు బా? నువ్వు రెస్ట్ తీసుకో బావా, మాత్రం హ్యాండిల్ చేయలేనా? చేయగలను బావా. అసలు ఇవాళ ఏం జరిగిందో తెలుసా? కాఫీ సప్లయర్ వచ్చాడు. ఏమయ్యా ఎన్నాళ్ళ నుంచో నీ దగ్గర తీసుకుంటున్నాం కదా, మాకు మాత్రం డిస్కౌంట్ ఇవ్వని దబా ఇచ్చి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకున్నాను బా. సి, ఇదంతా నీ చేత పౌడించుకోవడం చెప్పట్లేదు, but I think by now you should know what your బామ్మర్ది is capable of.
నువ్వు సూపర్ రా. వాడు నాకు ఇచ్చే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ని నువ్వు టెన్ పర్సెంట్కి తగ్గించావు. నీలాంటోడిని బ్లడీ ఫూల్ అని.
హలో
హర్ష వాయిస్ వినబడుతుంది, వాడిక్కడే ఉన్నాడా?
వాడెక్కడున్నాడో నేను అక్కడున్నానో అర్థం కావట్లా. అక్కడ పనులన్నీ ఇక్కడ నాతో దుబ్బించుకుంటున్నాడు. ఆ సుబ్బయ్య ఏంటి?
హలో చెప్పరా.
బా, నీది లేడీస్ వాయిస్ లా కనపడుతుంది.
నేను రా విద్యని.
ఓ నువ్వా షాప్కి వెళ్ళలేదా?
ఎందుకు రా బావని డిస్టర్బ్ చేస్తున్నా?
లేదే.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అరే నేనే రెస్ట్ తీసు
అయినా వన్ డే తను లేకుండా మేనేజ్ చేయలేవా?
అరే చేస్తున్నాను కదా, ఇది ఏదో డౌట్ లేదు.
ఈ రోజుకు వదిలేసే తన్ని.
కాల్ లవ్ లెటర్ రాయమంటే మెడిటేషన్ చేస్తున్నావేంట్రా? నిన్ను హెల్ప్ అడిగాను చూడు, చిప్పెట్టు కొట్టు. రేయ్ ఒక్కసారి ఆ కళ్ళు చూడు, కవిత్వం తన్నుకు రావట్లేదు. పోనీ కాళ్ళు చూడు. ఏంటి? పోనీ కళ్ళ నుంచి కాళ్ళ వరకు మొత్తం చూసే. చూసింది చాలు. పద. నువ్వు తప్ప తెలుగు తెలిసిన థాయి రైటర్ ఎవరు దొరకట్లేదు నాకు. కర్మ.
Half an అవర్లో వచ్చేస్తాం. Cool.
అచ్చం దుర్గలా ఉన్నాడే.
వేసేస్తాను నేను.
దుర్గలా ఉన్నాడా అన్నాను కానీ దుర్గం లేదు. వేసేయడానికి ఇది హైదరాబాద్ కాదు, బ్యాంకాక్. తేడా వస్తే పర్మనెంట్గా లోపల తోసేస్తారు. అయినా మీ బాబు నన్ను ఎందుకు పంపించాడు? I will handle it. Come on.
He'll be there in half an hour, forty five minutes. Sure. Yeah, you can pay whenever. No problem. Great. That'll be great. Please sir. Yes sir. Yeah. Thank you. What you like to have sir?
టీవీలో చూసి ఏమిటో అనుకున్నాను కానీ బాగానే ఉంది హోటల్. ఏముంటాయి అసలు తెలుగు వాళ్ళు తినడానికి ఏమైనా ఉంటాయి ఇక్కడ?
సారీ సార్, ఇక్కడ చైనీస్ అండ్ థాయ్ ఉంటాయి.
అవి ఎక్కడ తినేస్తాం కానీ రెండు కాఫీ.
Black coffee or?
ముచ్చటేస్తుంది నీ రిసీవింగ్ చూస్తుంటే. మందంతా పాత పద్ధతి కదా, బ్లాక్ అండ్ వైట్.
షూర్.
ఇదిగో ఓ దాంట్లో కొంచెం చక్కెర తక్కువే దుర్గా.
సారీ
ఒక దాంట్లో కాస్త చక్కెర తక్కువే దుర్గా అన్నాను.
సారీ సార్, నా పేరు మీనా.
రామ్,
అది
రామ్, ఇవాళ నాకు కొంచెం లేట్ అవుతుంది. చైతు నువ్వే పికప్ చేసుకో.
షూర్.
మన వైఫా
నమస్తే అమ్మ,
నమస్తే.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓ
మీ హస్బెండ్ మాకు బాగా తెలుసు.
ఓకే.
సారీ, మీరు పొరపడుతున్నారు.
ఎలా ఉండేవాడు దుర్గా, ఎలా అయిపోయావు
దుర్గా, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు? ఆయన పేరు రామ్.
అని మీరందరూ అనుకుంటున్నారు. కాదని మాకు తెలుసు. ఆయన
ఎక్స్క్యూజ్ మీ,
మాట్లాడుతుండు కదా,
Sir, this my business time. మీరు వెళ్ళిపోతే మా పని చూసుకుంటాం.
హోటల్కి వచ్చే వాళ్ళకి మీరిచ్చే మర్యాద ఇదేనా?
please leave. He's Ram, my husband.
Coffee చాలా బాగుంది.
Thank you sir.
ఏంది ఆలోచిస్తున్నావు?
వీడు దుర్గ కాదేమో నా అనుమానం. దుర్గ అయితే చావు ముందు కూడా భయపడేవాడు కాదు. వీడు మన ముందే వణికిపోతున్నాడు.
అనుమానం ఎందుకు? లేపేస్తే పోలా?
దుర్గ కాకపోతే అనవసరంగా కెలుక్కోకూడదు. పైగా ఇది మన దేశం కాదు.
మరి ఏం చేద్దాం?
నీ అనుమానం తీరే వరకు వెయిట్ చేద్దాం.